Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు మనం హైదరాబాద్ కూకట్పల్లిలో ఉన్న మోడర్న్ మహారాణిలో ఉన్నామండి. షాప్ నేమ్ చూసారు కదా ఎంత బాగుందో, డ్రెస్సెస్ కూడా అంతే బాగుంటాయి, ప్యాటర్న్స్ చాలా బాగుంటాయి, ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ ఉంటుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మేడంతో మాట్లాడదాం. మనకు అసలు ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ప్రైస్ రేంజెస్ ఎలా ఉంటాయని డీటెయిల్ గా చెప్తారు. హాయ్ అండి, ఎలా ఉన్నారు?
యా, హాయ్ అండి. యా, ఫైన్, మీరు?
చాలా బాగున్నానండి. కలెక్షన్ అయితే సూపర్ ఉంది.
Yeah, thank you.
ఇంకేమాత్రం లేట్ చేయకుండా ఆడియన్స్ కి చూపించేద్దాం.
Yeah yeah definitely అండి. అండ్ దానికంటే ముందుగా ఫస్ట్ అయితే అడ్రస్ చెప్తాము. మోడర్న్ మహారాణికి టూ బ్రాంచెస్ ఉంటాయండి, K P H B and Kothapet.
Okay.
Two branches కూడా మెట్రో స్టాప్ కి టూ త్రీ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటాయి.
Okay.
కేపీహెచ్బిలో వచ్చేసి రోడ్ నెంబర్ వన్ లో బాబాయ్ హోటల్ కి డయాగ్నల్ ఆపోజిట్ లో స్విస్ క్యాజువల్ అండ్ హింద్వేర్ ఉంటాయి అనమాట. బట్ మిడిల్ లైన్ లో జస్ట్ ఎంటర్ అవగానే మీకు బోర్డు కనిపిస్తుంది. అండ్ కొత్తపేట వచ్చేసి విక్టోరియా మెమోరియల్ మెట్రో స్టాప్ కి వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్న శ్రీలక్ష్మి వైట్ హౌస్ కాంప్లెక్స్ లో ఉంటుంది అనమాట, ఫస్ట్ ఫ్లోర్ లో.
Okay.
Description లో లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము. ఇంకా ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ మోర్ ఓవర్ ఇంకో మ్యాటర్ ఏంటంటే మన దగ్గర ఆన్లైన్ ఉంటుంది. That too thousand and above purchase చేసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా వస్తుంది. అంటే హైదరాబాద్ లో ఉన్న వాళ్ళే కాకుండా ఎక్కడ వాళ్ళైనా కూడా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు.
Free shipping ఉంటుంది కాబట్టి తెప్పించుకోవచ్చు.
జస్ట్ డ్రెస్ కాస్ట్ మాత్రమే. Yeah yeah so regular updates వచ్చేసి మోడర్న్ మహారాణి యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాగ్రామ్ లో అప్డేట్ చేస్తూ ఉంటాము.
Okay. ఓకే, లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి.
యా, చెక్ చేయొచ్చు. సో ఫస్ట్ అయితే మెయిన్ మన దగ్గర సిక్స్ నైన్టీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. వీటిలో plenty of designs అయితే ఉంటాయి.
Okay, three piece sets.
Just yeah three piece set just at sixty nine six ninety నైన్లోనే వచ్చేస్తుంది.
Okay, ఇవి సింగిల్ అయితే షిప్పింగ్ అడిషనల్ ఉంటుంది.
so bottom and ఇది వచ్చేసి Yeah thousand thousand purchase చేసుకుంటే మీకు యా థౌసండ్ అండ్ అబోవ్ పర్చేస్ చేసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వచ్చేస్తుంది.
thousand bill అయితే ఓకే. క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
చాలా బాగుంటుందండి. మోడల్ సిల్క్లో వస్తుంది.
వీటిల్లో సైజెస్ ఏమన్నా ఉంటుందా?
ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి.
M to double X L.
Yeah, కొన్నిట్లలో ప్లస్ సైజెస్ కూడా ఉంటాయి అన్నమాట.
ఓకే,
సో ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతాయి. దుపట్టా కూడా ఓపెన్ చేస్తాను చూడండి.
ఇప్పుడు సేమ్ కలెక్షన్ మనకి టూ బ్రాంచెస్లో ఉంటుంది.
టూ బ్రాంచెస్లో ఉంటుందండి. యా,
మీరు అవుట్ సైడ్ వాళ్ళు ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయొచ్చు. సో ఇలా వస్తాయి. ఇలాంటివి ఏంటి అంటే మీకు వీకెండ్స్లో ఆఫర్స్ కూడా ఉంటాయి, త్రిబుల్ నైన్కి టూ సెట్స్ అన్నట్టుగా. అవన్నీ కూడా ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాము.
ఓకే, మీరు
As of now single piece six ninety నైన్లో వస్తుంది.
ఓకే మీరు ఛానల్ ఫాలో అయితే మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయండి daily.
yeah, so and next వచ్చేసి ఆఫీస్ వేర్ కలెక్షన్ అండి.
Okay,
సో కలర్ కాంబినేషన్స్ అయితే ఎప్పుడు చేంజ్ అవుతూనే ఉంటాయి. సో if in case ఎవరైనా కొంచెం లేట్గా వీడియో చూసినట్లయితే లేటెస్ట్ అప్డేట్ ఏంటి అనేది కనుక్కొని పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే వీడియో కాల్ తీసుకోవచ్చు.
వీడియో కాల్ సింగిల్కైనా వీడియో కాల్ ఉంటుంది.
సో తీసుకోవచ్చు అండి.
Okay, video call ఉంటుంది.
pure మస్లిన్లో వస్తుందండి ఫ్యాబ్రిక్ ఇది. ఓవరాల్ క్యాప్సుల్ ప్రింట్లో విత్ సింపుల్ నెక్ వర్క్ ఉంటుంది.
ఓకే, సింగిల్ కలర్స్ అండి ఇవి, సింగిల్ కాంబినేషన్స్.
యా, చాలా వరకు సింగిల్ కలర్స్ ఉంటాయి.
ఓకే
ప్యాటర్న్స్ అంటే ప్రింట్స్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి.
ఓకే, టాప్ కూడా చూసారు కదా, మనకి లెంత్ వస్తుంది, లెంత్ ఎక్కువ వస్తుందండి టాప్.
లెంత్ ఎక్కువ వస్తుంది. Yeah, forty three and forty four వరకు ఉంటుంది.
okay, ఇది thirty eight size
Thirty eight size double X L వరకు ఫార్టీ ఫోర్ వరకు సైజెస్ ఉంటాయి.
సైజెస్ ఉంటుంది.
యా, ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి ఏంటంటే మనకి పార్టీ వేర్ సెక్షన్లో ఫిఫ్టీన్ నైన్టీ నైన్ ఆ ప్రైస్ రేంజ్ నుంచి అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు.
సేమ్ డిజైన్ వస్తుంది. ఓకే, ప్రైస్ రేంజ్ అండి ట్వెల్వ్ నైంటీ నైన్ అండి.
సో ఇది వచ్చేసి ట్వెల్వ్ నైన్టీ నైన్లో వస్తుంది. యా, సో నెక్స్ట్ వచ్చేసి వాటిలోనే కొంచెం ప్రింట్స్ చేంజ్ అవుతాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఏంటంటే క్రేప్ స్టైల్ ఫ్యాబ్రిక్ అనమాట.
Okay
చాలా బాగుంటుంది. విత్ కాటన్ లైనింగ్ తో వస్తుంది. యోక్ పార్ట్ వరకు simple neck work, even
okay okay simple work వస్తుందండి మీకు చక్కగా. షిఫాన్ దుపట్టా వస్తుంది.
chiffon dupatta వస్తుంది.
okay,
స్ట్రైట్ కుర్తీస్ అన్ని కూడా చాలా వరకు స్ట్రైట్ కుర్తీస్ వస్తాయి.
ఇప్పుడు ట్రెండ్ ఇదే ఉంది కదా బాగా.
యా, సో ఇది వచ్చేసి మనకి eighteen ninety nine price range లో వచ్చేస్తుందండి.
ఓకే, ఫ్రీ షిప్పింగ్ అండి మీకు ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ ఆప్షన్లో వచ్చేస్తాయి.
యా,
అండ్ వర్క్లో కూడా మీకు మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి.
సో నెక్స్ట్ ఏంటంటే మెయిన్ కాన్సెప్ట్ డోలాస్ అండి. త్రీ పీస్ సెట్స్ లో డోలా కావచ్చు, చినాన్ కావచ్చు, చాలా అంటే ఫాస్ట్ మూమెంట్ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిష్యూస్ అనమాట. సో ఈ త్రీ త్రీ ప్యాటర్న్స్ అనేవి ఎక్కువ చూద్దాం కలెక్షన్ మనం ఈ రోజు. ఇవే కాకుండా ఇంకా మీకు ప్లెంటీ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. ఇదంతా three piece three piece set అనమాట.
ఓకే ఓకే మీకు కంప్లీట్ అన్ని అన్ని వెరైటీస్ అయితే ఉన్నాయండి.
సెక్షన్ అంతా కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ చాలా ఉంటాయి. సో
వీడియోలో అన్ని షేర్ చేయలేము, కొన్ని షేర్ చేస్తున్నాము శాంపిల్స్ మాత్రం.
సో ఇలా వచ్చేస్తుందండి.
వర్క్ కూడా డీటెయిలింగ్ చాలా బాగుందండి మీకు, లైక్ మగ్గం వర్క్ టైప్లో ఫినిష్ వచ్చేసింది.
టోటల్ గా కూడా హ్యాండ్ మేడ్ వర్క్స్ వస్తాయి, మళ్ళీ మిషన్ మేడ్ వర్క్స్ ఉండవు.
ఓకే, ఇవి ఆల్మోస్ట్ అన్ని విత్ లైనింగే వచ్చేసాయి కదా pure.
Yeah, pure dola silk means ఏంటంటే మనకి కాటన్ లైనింగ్స్ అనేవి ప్రిఫరబుల్ అండి, పర్ఫెక్ట్ గా ఉంటాయి.
ఓకే
బాటమ్ కూడా సేమ్ క్లాత్ తో వస్తుంది.
ఓకే దుపట్టా
అండ్ దుపట్టా వచ్చేసి ఏంటంటే బుటీ స్టైల్ ప్యాటర్న్ తీసుకుంటారు, సెల్ఫ్ కాంబినేషన్ టోటల్ గా కూడా.
బాగుంది మీకు సెల్ఫ్ డిజైన్ వచ్చేసిందండి దుపట్టా మొత్తం.
సో సో ప్రైస్ రేంజ్ వచ్చేసి టూ ఫోర్ డబల్ నైన్ అండి.
ఇది ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
మన colours Options కూడా మారుతూ ఉంటాయి.
Two four double nine.
యాజ్ ఆఫ్ నో వచ్చేసి టూ కలర్స్ ఉన్నాయి, M to double X L, sorry large to double X L వరకు సైజెస్ వస్తాయి.
రెండు కూడా పేస్టల్ మ్యాచింగ్స్ అండి.
యా, అదే డోలా ఫ్యాబ్రిక్ లో ఏంటంటే మీకు దుపట్టా వర్షన్ చేంజ్ అవుతుంది అండ్ వర్క్ చేంజ్ అవుతుందండి.
ఓకే,
అంటే డోలాలో మనకి శారీస్ అయితే ఎలా మోడల్స్ చేంజ్ అవుతూ వస్తూ ఉంటాయో దీంట్లో కూడా work patterns with dupatta concepts అనేవి చేంజ్ అవుతూ వస్తూనే ఉంటాయి.
మోడల్స్ చేంజ్ అవుతుంది. అవును. ఓకే,
ఇది స్ట్రైట్ కుర్తీ వస్తుంది, ఇది single colour matching వస్తుందండి.
ఇది సింగిల్ కలర్ matching, single colour matching,
చాలా వరకు కలర్స్ ఉంటే ఇక్కడే చూపిస్తాను, బట్ యాజ్ ఆఫ్ నో వచ్చేసి సింగిల్ కలర్ లో వస్తుంది.
single colours.
ఇదంతా కూడా అండి థ్రెడ్ వీవింగ్ అనమాట.
Dupatta complete thread work, అలాగే మనకి జరీ వర్క్ వచ్చిందండి.
All over
రెండు వీవింగ్స్ లో వచ్చాయి చూడండి. దుపట్టాస్ కూడా పెద్ద దుపట్టాస్ అండి, మీకు చిన్న చిన్నవి ఏం కాదు, పెద్ద దుపట్టాస్.
చిన్న చిన్నవి ఏమి ఉండవు. వన్ మీరు వన్ సైడ్ కానీ టూ సైడ్ కానీ ఎలా అయినా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు.
టూ సైడ్స్. అవును, చాలా పెద్ద దుపట్టాస్.
మంచి బార్డర్స్ అనమాట, టోటల్ వీవింగ్స్ ఇవన్నీ కూడా.
ఓకే, డబుల్ సైడ్ కూడా వచ్చింది బోర్డర్.
యా, టూ సైడ్స్ వచ్చేస్తాయి.
ఇది ప్రైస్ రేంజ్ ఎంత ఉంటుంది?
సో ఇది కూడా టూ ఫైవ్ డబల్ నైన్ ఆ రేంజ్లో వస్తుందండి.
Okay,
last నుంచి సైజెస్ స్టార్ట్ అవుతాయి, Last to double X L వరకు.
large to double X.
అండ్ నెక్స్ట్ అనదర్ డోలాలోనే దుపట్టా వర్షన్ చేంజ్ అవుతుంది చూడండి.
మంచి బేబీ పింక్ కలర్ అండి.
టోటల్ విత్ యా కాంబినేషన్ బాగుంటుంది. ప్యూర్ డోలాలో ఎక్కువగా ఏంటంటే కదన వర్క్ ఉంది దీంట్లో వరకు చూసినట్లయితే not work.
చాలా బాగుంది. Classy ఉంది, వర్క్ కూడా నీట్గా ఉంది. ఇవి వాషబుల్లోనే వస్తుంది కదా రెగ్యులర్ షాంపూ వాష్ వర్క్ ఉంటుంది.
షాంపూ వాష్ చేసుకోవచ్చు అండి. మిషన్ వాష్ అంటే కొంచెం వర్క్స్ ఉంటాయి కాబట్టి కేర్ గా తీసుకుంటే బెటర్, లాంగ్ లాస్టింగ్ వస్తాయి.
అవును
మనం పట్టు సారీస్ ఎలా అయితే మెయింటైన్ చేస్తామో ఈ డ్రెస్సెస్ అన్ని కూడా అంటే two four double nine two five double nine it's not simple thing కాదు కదా.
అవును,
సో ఏంటంటే మనం మెయింటైన్ చేసుకుంటే ఎక్కువ రోజులు వస్తాయి.
మొత్తం designer concept అన్నట్లు ఉన్నాయి మీకు.
Concept yeah
దుపట్టాస్ కూడా చాలా డిఫరెంట్ గా వచ్చాయి. ప్రతిదీ చూడండి, దుపట్టాస్ అన్ని యూనిక్ ఉన్నాయి. Bottom
bottom same colour combination same cloth తో వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి two five double nine వస్తుంది, two five double nine.
two five double nine.
And మన ప్రైసింగ్ అయితే హైదరాబాద్ మార్కెట్ అన్నిటికన్నా చాలా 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 రీజనబుల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది.
Main quality చాలా బాగుందండి.
యా, సో ఒక పీస్ తీసుకోవడానికి వస్తే ఒకటి తీసుకున్న వాళ్ళైతే చాలా తక్కువ మంది ఉంటారు.
క్వాలిటీ చాలా బాగుంది. అవును,
ఫైవ్ టు సిక్స్ అయితే తీసుకొని వెళ్ళిపోతారు ఈజీగా అనమాట.
క్వాలిటీ బాగుంది అండ్ ప్యాటర్న్స్ కూడా చాలా యూనిక్ గా ఉన్నాయండి. మొత్తం డిజైనర్ కాన్సెప్ట్ లో ఉంది.
సో ఇప్పుడు చూసిన కాన్సెప్ట్ లోనే కొంచెం నెక్ వర్క్ చేంజ్ అవుతూ వస్తుంటుందండి.
Okay,
ఇది కూడా వచ్చేసి సేమ్ ప్రైస్ రేంజ్ లో టూ ఫైవ్ డబల్ నైన్ లో సైజెస్ వచ్చేసి లార్జ్ నుంచి స్టార్ట్, సారీ మీడియం నుంచి స్టార్ట్ అవుతాయి.
two colours వచ్చి medium to double X L.
Double X L వరకు సైజెస్ వస్తాయి.
Okay, టూ కలర్ కాంబినేషన్స్ అండి ఇందులో. నెక్స్ట్ వన్ అండి.
సో కలర్ కాంబినేషన్ చాలా అంటే చాలా టెంప్టింగ్ గా ఉంటుంది కలర్ కాన్సెప్ట్ వైజ్ చూసుకుంటే. అండ్ యోక్ పార్ట్ వరకు టోటల్ థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ ఉంటుంది. అండ్ ఇదంతా కూడా కర్దాన్ అండ్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఓకే, చిన్న పర్ల్ మోతీ కాంబినేషన్ కూడా ఇచ్చారండి.
యా, సెమీ పార్టీ వేర్ కి పార్టీ వేర్ కి చాలా బాగుంటాయి. ఈవెన్ ఒక వెడ్డింగ్ కూడా మనం హ్యాపీగా కవర్ చేసేసుకోవచ్చు వీటిని.
హ్యాపీగా వెళ్ళొచ్చు. అవును.
ఇది వచ్చేసి విత్ లైనింగ్ తో వస్తుంది. ప్రతి దానికి కూడా కాటన్ లైనింగ్స్ అనేవి ఇస్తాము పర్ఫెక్ట్ గా.
ఓకే, కాటన్ లైనింగ్ వచ్చి లైనింగ్ కూడా మీకు కింద వరకు వచ్చిందండి. కొన్నిటికి ఆఫ్ అలానే వస్తూ ఉంటుంది, కింద వరకు వచ్చింది.
యా యా అంటే క్వాలిటీ మ్యాటర్స్ అండి. మనం ప్యాటర్న్స్ తీసుకురావడం ఒకటే మెయిన్ ఇంపార్టెంట్ కాదు, క్వాలిటీ అనేది చాలా మెయింటైన్ చేస్తాం,
క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా చాలా రీజన్. మీరు క్వాలిటీ చూస్తే మాత్రం ప్రైస్ అనేది మీరు రీజనబుల్ అని ఖచ్చితంగా చెప్తారు.
రీజనబుల్ అనిపిస్తుంది. సో ఇది వచ్చేసి బార్డర్ స్టైల్లో వీవింగ్స్ అండి. అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క బుటీ స్టైల్ కాన్సెప్ట్, ఒక్కొక్క థ్రెడ్ వర్క్ అనేది మారుతూ వస్తూ ఉంటుంది.
మారుతుంది. అవునవును.
ఆన్లైన్ తీసుకున్న వాళ్ళైతే ఒకటే చెప్తాను, సేమ్ కలర్స్ అనిపిస్తాయి కాబట్టి క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, లేదంటే పిక్స్ పెట్టించుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేయించుకోండి.
అండ్ సైజ్ కూడా మెన్షన్ చేయండి.
యా, ప్రైస్ వచ్చేసి two five double nine వచ్చేస్తుంది.
Two five double nine.
Yeah, similar prices and models కూడా సిమిలర్ వచ్చేస్తాయి అనమాట.
ఇవన్నీ కూడా కొంచెం similar prices ఉన్నాయి. అవును, మీకు ఆ వర్క్ అనేది కొంచెం మారుతుందండి.
సో నెక్స్ట్ అనదర్ డోలా ఫ్యాబ్రిక్ అండి. చాలా అంటే చాలా కేరింగ్గా చాలా స్మూత్గా ఉంటాయి అన్నమాట ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను. దాంట్లోనే మనము సేమ్ ప్యాటర్న్ దుపట్టా వస్తుంది, but yoke part neck work change అయింది చూడండి.
బోట్ నెక్ టైప్ ఇచ్చారండి నెక్ కూడా.
సింపుల్ వర్క్ వచ్చేసి స్లీవ్స్ దగ్గర హెవీ వర్క్ ఉంటుంది.
ఓకే, స్లీవ్స్ డిఫరెంట్గా ఉంది, బాగుంది.
ఇలా వర్క్ వచ్చేస్తుంది, స్లీవ్స్ డిఫరెంట్గా ఉంటుంది, సింపుల్ అండ్ క్లాసీగా. And straight kurti, straight bottom.
Okay,
So bottoms ఏంటంటే చాలా వరకు డోలాస్ ఇవ్వకుండా నార్మల్ ఇచ్చేస్తే మీకు ప్రైజింగ్ తగ్గుతుంది. అంటే ఎయిటీన్ నైన్టీ నైన్లో కూడా డోలాస్ ఉన్నాయండి మీ దగ్గర, టూ ఫైవ్ డబల్ నైన్ ఎందుకు అని అంటే because of bottoms and dupatta కూడా వీవింగ్స్ లో మాత్రమే సెలెక్ట్ చేసుకుంటున్నాం.
dupatta కూడా వేరీ అవుతుంది. అవునవును, ఇప్పుడు ఇది మనకి ప్లెయిన్ వచ్చిందంటే చాలా ప్రైస్ తగ్గిపోతుందండి.
యా, మీకు దుపట్టా తగ్గించేసి నార్మల్ షిఫాన్ ఇచ్చి బాటమ్ వచ్చేసి నార్మల్ రేయన్ లో ఇచ్చేస్తే మీ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో కూడా వస్తుంది.
అవును, నార్మల్ ఇచ్చేస్తే అయిపోతుంది.
సో అంటే ఎప్పుడైనా రీచెక్ చేసుకుంటారు, మార్కెట్ లో ఉన్నప్పుడు రీచెక్ చేస్తారు కాబట్టి చెప్తున్నాను.
కానీ ఈ డ్రెస్ కి దుపట్టా వేసుకుంటేనే మీకు అంత గ్రాండ్ లుక్ వస్తుందండి.
గ్రాండ్ లుక్ అనేది వస్తుంది,
ఇప్పుడు దీనికి సింపుల్ షిఫాన్ దుపట్టా వేసినా బాగుండదు, లుక్ బాగుండదు, waste.
లుక్ రాదు, అంత మనం పెట్టి కూడా వేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మనకి same price range two five double nine లో.
Same two five double nine free shipping అండి.
Yeah, సో అండ్ నెక్స్ట్ దాంట్లోనే కాంబినేషన్ వస్తుంది చూడండి.
ఓకే, ప్రజెంట్ ట్రెండ్లో ఉన్న కలర్ ఇది.
దీంట్లోనే colour combination. So lilac shades, lavender shades చాలా అంటే చాలా ఫాస్ట్ మూవ్ అవుతాయి.
చాలా ట్రెండ్. అవును,
అండ్ పర్పుల్ షేడ్స్ కూడా. సో ఇలా వచ్చేసింది వర్క్ అంతా.
ఇక్కడ వర్క్ కూడా మీరు ఫినిష్ చూడండి ఎంత నీట్గా ఉందో.
సో టోటల్ హ్యాండ్ మేడ్స్ అండి వర్క్స్ అన్ని కూడా ఈ హ్యాండ్ మేడ్ వర్క్స్ వస్తాయి.
Hand made works. Okay,
Because దగ్గర నుండి చేపించుకుంటాం కాబట్టి మనం ఆ వర్క్ క్వాలిటీ అనేది చెక్ చేసుకోగలుగుతాము. అండ్ స్ట్రైట్ bottom
same fabric మీకు బాటమ్ వస్తుంది అండ్ దుపట్టా కూడా చూడండి ఎంత బాగుంది.
దుపట్టా కూడా వీవింగ్ స్టైల్లో వచ్చేస్తుంది.
ఓకే, ఇది సేమ్ ప్రైస్ అండి?
సో పర్ఫెక్ట్. ఇది same price two five double నైన్లో So L to double X L వరకు సైజెస్ ఉంటాయి దీంట్లో.
Same price two five double nine.
అండ్ కొన్ని ప్లస్ సైజెస్ కూడా చూద్దాము.
Okay
అండ్ ఇవే కాకుండా మన దగ్గర టాప్స్ ఉంటాయి and ready to wear saris వరకు, top to ready to wear saree, ఒక women కి కావాల్సిన ప్రతి కాన్సెప్ట్ మన దగ్గర ఉంటుంది.
okay
సెమీ స్టిచ్ లెహంగాస్ ఉంటాయి, క్రాప్ టాప్స్ ఉంటాయి. సో వన్ బై వన్ అయితే ఈ వీడియోలో కొన్ని గ్లింప్సెస్ ఇస్తాను. అండ్ నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఫుల్ లెంత్ వీడియో అనేది upload చేద్దాము.
okay మీకు daily wear and party wear రెండు కలెక్షన్ కూడా ఉంటుందండి.
పార్టీ వేర్ కూడా ఉంటాయి. యా, సో నెక్స్ట్ ఏంటి అంటే టిష్యూస్ అండి. ఈవెన్ శారీస్ లో కూడా ఇప్పుడు మీరు చూసే ఉండి ఉంటారు, టిష్యూ అనగానే ఇలా చిటికలు అయిపోతాయి అనమాట.
అవును, చాలా ట్రెండ్ అవుతుంది.
సో మన డ్రెస్సెస్ లో కూడా మన దగ్గరనే ఎందుకు టిష్యూస్ తీసుకోవాలి అని అంటే క్వాలిటీ అండి. మెయిన్ గా చెప్పేదైతే ఫస్ట్ క్వాలిటీ చెప్తాను.
స్మూత్ ఉంది చాలా. టిష్యూ అంటే కొంచెం రఫ్ వస్తుంది అనుకుంటారండి చాలా మంది.
యా, సో టచ్ చేయండి, చాలా అంటే చాలా.
చాలా స్మూత్ ఉంది, చాలా స్మూత్ ఉంది.
మీరు ఈవెన్ జార్జెట్ టచ్ చేసిన ఫీలే వస్తుంది because of ప్యూర్ క్వాలిటీ కాబట్టి ఏదైనా కూడా మనం ప్యూరిటీలోనే ఉంటాం first of all.
యా, సేమ్ ఉండింది.
So
And shine కూడా ఏమాత్రం తక్కువ లేదండి, మీకు అసలు రఫ్నెస్ లేదు, ఇంకా ప్యూర్ ఫ్యాబ్రిక్ అన్నట్లు అనమాట.
తక్కువ ఉండదు. యా,
ఓకే,
కాటన్ లైనింగ్స్ అంటే ఇది మనకి కొంచెం ఇచింగ్ అనిపించే ప్రాబ్లం కూడా ఉంటుంది కాబట్టి ప్రతిదానికి కూడా కాటన్ లైనింగ్స్ అనేవి వేపించాము.
కాటన్ లైనింగ్. Okay,
so self colour combination లోనే దుపట్టాస్ వస్తాయి. బిగ్ దుపట్టాస్ అండి, అంటే దుపట్టాలు కూడా చిన్నగా ఉన్నాయి, ఎందుకు వేసారు అంటారు కదా.
పెద్దగా వచ్చింది. అవును, ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి యాక్చువల్గా.
సో బాగుంటాయండి దుపట్టా.
ఓకే,
సింపుల్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది,
ఇట్లా స్లీవ్స్ కూడా ఇలా ప్రింటెడ్ కాంబినేషన్ అండి చక్కగా.
ఇలా వస్తుంది.
ఓకే, ఇది ప్రైస్ range
so ఇది వచ్చేసి మనకి టూ ఫోర్ డబల్ నైన్లో వచ్చేస్తుంది.
two four double nine.
Two four double nine వస్తుంది.
Okay, M to double X L, M to double X L, L నుంచి వస్తుంది.
దీంట్లో yeah large నుంచి స్టార్ట్ అవుతాయండి. లార్జ్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
ఓకే
కొన్నిట్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి, బట్ యాజ్ ఆఫ్ now చూసేది లార్జ్ నుంచి ఉంది.
ఓకే,
సో దాంట్లోనే
మీరు మీరు ఒకసారి కాంటాక్ట్ చేస్తే సైజెస్ అవి మీరు కరెక్ట్గా చెప్తే అవైలబుల్ ఉందో లేదో చెప్తారు.
చెప్తాము. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ వచ్చేసి మోడర్న్ మహారాణి ఛానల్లో వేస్తాం కాబట్టి if in case ఎవరైనా టూ త్రీ డేస్ తర్వాత ఈ వీడియో చూసినట్లయితే ఒకసారి అక్కడ చెక్అవుట్ చేయొచ్చు. అంటే స్టాక్ వచ్చి రా జస్ట్ అలా స్టాక్ రాగానే ఏంటంటే వెంటనే వీడియోస్ అప్లోడ్ చేసేస్తాము.
ఓకే, లేటెస్ట్ అప్డేట్స్ వస్తాయి కదా.
అంటే క్వాలిటీ అనేది అర్థమవుతుంది.
డైలీ వస్తుంది updates, daily updates వస్తాయి.
daily updates వస్తాయి అంటే డైలీ లెవెన్కి వీడియో రిలీజ్ అవుతూ ఉంటుంది.
Okay okay
so Insta కూడా అప్డేట్ చేస్తూ ఉంటాము. ఇంకా ఇవన్నీ వీడియోస్ కూడా చూడలేము అనుకున్న వాళ్ళైతే గ్రూప్లో పోస్టింగ్స్ ఇస్తాము. so stock వచ్చిందంటే గ్రూప్లో పోస్టింగ్స్ అనేవి ఉంటాయి, డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాము, అక్కడ జాయిన్ అయిపోవచ్చు.
okay okay,
అంటే ఇంత టైం ఉండదు కదా జాబర్స్కి అయితే, అలాంటి వాళ్ళకి గ్రూప్లో అయితే పర్ఫెక్ట్
మీకు జస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ఫాలో చేయొచ్చండి అక్కడ.
ఫాలో చేయొచ్చు.
Okay,
so ఇది కూడా వచ్చేసి మనకి two four double nine price రేంజ్లోనే వస్తుందండి.
two four double nine. Okay, బాగుండింది, మొత్తం వర్క్ వచ్చిందండి.
yeah, అండ్ నెక్స్ట్ కొన్ని ప్లస్ సైజెస్ అని చెప్పాను కదండి, ఇవి క్యాటలాగ్స్ అనేవి చేంజ్ ఉంటాయి.
ఓకే
అంటే ఇప్పుడు చూపించిన క్యాటలాగ్స్ అనేవి ప్లస్ సైజ్ లో కొన్ని మాత్రమే ఉంటాయి త్రీ ఎక్స్ఎల్ వరకు. ఇప్పుడు ఏవైతే మనం చూస్తున్నామో అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. Three four five yeah
okay, three X L to five X L. ఇప్పుడు ఫైవ్ ఎక్స్ఎల్ అయినా సేమ్ ప్రైస్ మారుతుంది, సేమ్ ప్రైస్ ఉంటుంది.
same price ఉంటుంది, అలా ఏముండదు, సేమ్ ప్రైస్ ఉంటుంది.
ఓకే,
అంటే యాక్చువల్లీ బయట మార్కెట్లో అలానే ఉంది, సైజ్ పెరుగుతున్న కొద్దీ ప్రైసింగ్ ఇంక్రీజ్ చేస్తారు, బట్ మోడర్న్ మహారాణి దగ్గర అలా ఏముండదు.
కొంచెం ప్రైస్ మారుతుంది. ఓకే, మొత్తం వర్క్ వచ్చిందండి మనకి, కంప్లీట్ యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్.
సో మంచి
ఇక్కడ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుందండి. మీరు ఇక్కడ బోర్డర్ లో కూడా చూడొచ్చు, లేస్ తో హైలైట్ ఇచ్చారు. సేమ్ ప్యాటర్న్ హ్యాండ్కి వస్తుంది.
సో ఇలా అండి, మొత్తం డాబీ వీవింగ్ తో దుపట్టా వస్తుంది.
ఓకే,
దుపట్టా అయితే చాలా బాగుంది. ఈవెన్ ఇలాంటి ఫ్యాబ్రిక్స్ టచ్ చేస్తే అంటే గర్ల్స్ మాత్రమే ఆ ఫీల్ అనేది అర్థమవుతుంది.
చాలా బాగుంది.
సో టచ్ చేస్తే ఇంక ఇవి పర్చేస్ చేసుకోవాలని అంత కన్స్ పర్ఫెక్ట్ గా ఉంటాయి అన్నమాట.
కాంబినేషన్ కూడా బాగుంది actually white.
బాగుంటుంది. And వీటిలో అయితే స్మాల్ సైజెస్ ఉండవు, అగైన్ చెప్తున్నాను.
Okay, only three to five X L అండి.
Three to five total plus size catalogue price వచ్చేసి two six double nine లో.
Price two six double. ఇది కూడా విత్ లైనింగ్ ఏనండి. మొత్తం మనకి విత్ లైనింగ్ లోనే వస్తున్నాయి.
చాలా వరకు కాటన్ లైనింగ్స్ మాత్రమే ఇస్తాము because of comfort గా ఉంటాయి కాబట్టి.
Okay
నెక్స్ట్ ట్రెండింగ్ కాన్సెప్ట్ అండి ప్లస్ సైజ్లోనే.
ఓకే
సో అంటే ఇక్కడ నేను ప్రీమియం చూపిస్తున్నాను, ఇవే కాకుండా మీకు budget six ninety nine range లో కూడా ఉంటాయి.
okay
but as of now వచ్చేసి ఏంటి అంటే ఇప్పుడు మనం ఫెస్టివ్ సీజన్ లో ఉన్నాం కాబట్టి మీకు ప్రీమియం సెక్షన్స్ అనేవి మాత్రమే చూపిస్తున్నాను.
premiums. Okay
సిక్స్ నైన్టీ నైన్ నుంచి మీకు thousand ninety nine, triple nine ఆ రేంజ్ లో కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. One by one మెటీరియల్స్ కూడా ఉంటాయండి.
okay only readymades అండి, మెటీరియల్స్ అలా ఏమన్నా మెటీరియల్స్ కూడా.
వన్ బై వన్ అవి కూడా చూపిస్తాము.
ఓకే, ఇక్కడ మొత్తం చూసారు కదండి, మనకి chikankari type of work వచ్చింది.
ఫోర్ ఫైవ్
సైడ్ కూడా చక్కగా మనకి లేస్ ఇచ్చారు. కాన్సెప్ట్ అయితే చాలా బాగుందండి. చాలా కంఫర్ట్ ఉంటాయి ఇవైతే. ఫ్యాబ్రిక్ మనకి చాలా స్మూత్ ఉంది.
స్మూత్ గా ఉంటుంది. ప్యూర్ డోలా సిల్క్ లో వచ్చేస్తుంది ఇది కూడా. అండ్ డౌన్ వచ్చేసి ఏంటంటే షిఫ్లీ వర్క్ ఉంటుంది ఇదంతా కూడా.
Okay,
so chicken curry work స్టైల్లో మనకి షిఫ్లీ వర్క్ వచ్చేస్తుంది. Single colour concept లో three to five X L one triple nine price range లో వస్తుంది.
self combination one triple nine only అండి.
Yeah, so and next one అండి, ఇదేంటంటే బ్రష్ పెయింట్లో వచ్చేస్తాయి.
Okay ఓకే,
అంటే నార్మల్గా డిజిటల్ ప్రింట్స్ వేరు, బ్రష్ పెయింట్స్ అనేవి వేరు.
brush paints వేరు. అవును,
యా, ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉంది. సో హైదరాబాద్ మార్కెట్లో అయితే ఇంక ఇంతవరకు అయితే ఎవరు చేయించలేదు. మన దగ్గర అయితే స్టాక్ ఉంది. విత్ దుపట్టా కూడా మీకు పెయింటింగ్ అనేది వస్తుంది, సేమ్ కాన్సెప్ట్ వచ్చేస్తుంది.
సేమ్ కాన్సెప్ట్లో మీకు టాప్ ఇలా వచ్చేస్తుందండి.
ఇలా ఉంటుంది కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుందండి.
ఓకే, దుపట్టాస్ కనుక మీరు అబ్జర్వ్ చేస్తే ప్రతిదీ కూడా పెద్ద దుపట్టానేనండి.
టూ పాయింట్ త్రీ కట్ అయితే పక్కా ఉంటుందండి, అంతకు మించే ఉంటుంది.
ప్రతిదీ చాలా పెద్దది ఉంది.
Just two point three cut అనేది నేను క్యాజువల్గా చెప్తున్నాను. సో కాన్సెప్ట్ చూడండి ఎంత బాగుంటుందో.
చాలా బాగుంది.
సెమీ పార్టీ వేర్కి, వెడ్డింగ్కి Single colours వచ్చేస్తాయండి.
ఇవి సింగిల్ కలర్సే కదా? Single colours. Okay,
ఇవి ప్లస్ సైజెస్ క్యాటలాగ్ మాత్రమే ఉంటుంది. ప్రైస్ రేంజ్ చూసినట్లయితే eighteen ninety nine మాత్రం, eighteen ninety nine.
eighteen ninety nine. Okay
Dola fabrics ఇంకా ఎల్లో మిక్స్లో వచ్చిందని అంటే within one or two days మాత్రమే ఉంటుంది స్టాక్, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది మెయిన్గా ఆన్లైన్లోనే. సో ఇదంతా కూడా హెవీ వర్క్ ఉంటుంది చూడండి, చాలా యా
ఓకే, హ్యాండ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి, బాగుంది.
ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా pure dola silk with cotton lining లో హెవీ వర్క్ తో తీసుకున్నాము. అండ్ దుపట్టా వచ్చేసి ఏంటి అంటే మంచి ఆర్గాన్జా దుపట్టా అండి.
ఓకే, దుపట్టా కూడా వర్క్ వచ్చిందండి మనకి చక్కగా.
టోటల్ డిజిటల్ ప్రింట్స్ లో టోటల్ కదన వర్క్ అనమాట.
ఓకే,
అండ్ ఈ వర్క్ అనేది తగ్గించేస్తే మీకు ప్రైసింగ్ తగ్గిపోతుంది.
ప్రైస్ తగ్గుతుంది. అవును,
సో ఏదైనా కూడా వర్క్ క్వాలిటీ చూడండి అండ్ క్లాత్ క్వాలిటీ అనేది చూడండి, ప్రైసింగ్ అనేది దాన్ని బట్టి మీకు ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది.
క్వాలిటీ. అవును,
Two five double nine price range లో త్రీ టు ఫైవ్ ఎక్స్ఎల్ ఉంటుందండి.
two five double. That దీనికి బాటమ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. మీరు ఇక్కడ చూడొచ్చు, వర్క్ వచ్చింది.
సో వర్క్ ఉంటుంది, ప్యూర్ డోలాలోనే వర్క్ వచ్చేస్తుంది,
బాటమ్ కూడా చాలా బాగుంది. ఓకే, హల్దీస్కి అలా కూడా చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి. ఫోటోషూట్ పర్పస్లో లేదు అనుకుంటే చిన్న చిన్న ఇప్పుడు శ్రావణ మాసం అంటే ఇంకా చాలా అకేషన్స్ వస్తూనే ఉంటాయి కాబట్టి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది.
అకేషన్స్ వస్తూ ఉంటాయి. అవును.
అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి పీచ్ కాంబినేషన్ అనమాట.
ఓకే,
ఇది వచ్చేసి ఫైవ్ ఎక్స్ఎల్. సో ఒకసారి విత్ కూడా చెక్ చేసుకోవచ్చు.
ఇది five X L size అండి.
five X L సైజ్లో అనమాట.
ఓకే, హ్యాండ్స్ కూడా మనకి చిన్న బోర్డర్ లాగా ఇచ్చారు వర్క్.
సో ఈ ఒకటంతా కూడా హెవీ వర్క్ ఉంటుంది. అండ్ ఒక్కసారి బాటమ్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఫైవ్ ఎక్స్ఎల్ అనగానే కొంచెం బాటమ్స్ ప్రాబ్లమ్ అవుతుంది అనుకుంటూ ఉంటారు కదా.
అవును,
బ్యాక్ సైడ్ వచ్చేసి స్ట్రెచబుల్ ప్యాటర్న్ అండి.
ఓకే, స్ట్రెచ్ అవుతుంది.
ఎంతవరకైనా స్ట్రెచ్ అవుతుంది మన బాడీ ఫిట్ని బట్టి. సైడ్ సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది.
సేమ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుందండి, సేమ్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
కొంచెం ఫ్లేరీ అంటే స్ట్రైట్ కట్ అనగానే చిన్నగా వస్తుంది అనుకుంటారు కదా, బట్ ఇదైతే అలా ఉండదండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది.
సన్నగా వస్తుంది అనుకుంటారా? అవునవును, కంఫర్ట్ ఉంటుందండి మీకు.
యా, అండ్ వచ్చేసి సాఫ్ట్ ఆర్గన్జా దుపట్టా అండి.
Okay,
టోటల్ డిజిటల్ ప్రింట్స్ వచ్చేస్తాయి. ఇది కూడా
డిజిటల్ ప్రింట్ అండ్ వర్క్ కూడా మనకి సీక్వెన్స్ కాంబినేషన్ ఇచ్చారు.
సీక్వెన్స్ వర్క్ ఉంటుంది.
ఓకే, double two double nine.
ఇది వచ్చేసి double two double nine price range, double two double నైన్లో.
Okay
సో అండ్ నెక్స్ట్ వన్ అండి. ఈ కలర్ కాన్సెప్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే contrast colour dupattas.
okay, mirror work అండి.
So five ఎక్స్ఎల్లో చూస్తున్నాము. అండ్ ఈ ప్రింట్స్ అయితే చాలా బాగుంటాయి అన్నమాట దుపట్టాకి.
ఓకే
సాఫ్ట్ ఆర్గన్జా పైన టోటల్ డిజిటల్ ప్రింట్స్ అండి. చూడండి ఎంత బాగుందో కాన్సెప్ట్.
ఓకే, చాలా హైలైట్ ఉంది వర్క్ కూడా. మీకు ఫినిష్ చూడొచ్చండి, ఫినిష్ చూడండి ఎంత నీట్గా ఉందో mirror work.
So pearl with real mirror work ఉంటుంది.
అవును, ఓకే, చాలా బాగుంది.
సో ఇలాంటి కాన్సెప్ట్స్ అయితే రిపీట్ అవుతూనే ఉంటాయి అవుతూనే ఉంటాయి. ఇది వచ్చేసి మనకి sixteen forty nine range. So మీకు Pricing అనేది సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి up to five thousand five thousand వరకు కూడా ఉంటాయి పార్టీ వేస్లో అయితే, స్ట్రైట్ కట్స్ వరకు.
Sixteen forty nine. Okay, party వేస్లో వచ్చేస్తుంది.
ఇవే కాకుండా ఇంకా మీకు లో బడ్జెట్లో కావాలంటే సిక్స్ నైన్టీ నైన్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు అయితే సపరేట్ సెక్షనే ఉంటుంది మనకి.
Okay, daily wear purpose అలా మీకు.
Daily wear purpose, office wear purpose అయితే మీకు అవి చాలా బాగుంటాయి.
okay
అండ్ ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు వాటికి సంబంధించిన వీడియో కాల్స్ ఇస్తాము, చెక్అవుట్ చేయొచ్చు. సో కొన్ని మెటీరియల్స్ చూద్దాం దీంట్లో మనం.
ఓకే ఓకే, మీరు మోర్ అప్డేట్స్ కావాలి అంటే మీరు ఛానల్ ఫాలో చేయండి, మీకు అప్డేట్స్ డైలీ ఇస్తూ.
ఇప్పుడు వచ్చేసి మనం త్రీ పీస్ సెట్స్ చూసాం కదండి. టోటల్ సెక్షన్ అంతా కూడా సపరేట్ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా పార్టీ వేర్ సెక్షన్ అనమాట.
ఓకే,
సో ఇక్కడ ఏంటంటే లాంగ్ ఫ్రాక్స్ ఉంటాయి, షరారాస్ ఉంటాయి. అండ్ త్రీ పీస్ సెట్స్ లోనే ఇంకొంచెం ప్రీమియం క్వాలిటీ సెక్షన్ ఉంటుంది.
ఇక్కడ రేంజెస్ ఎంత నుంచి ఉండొచ్చు?
సో ఇక్కడ వచ్చేసి మనకి టూ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది.
టూ థౌజండ్ నుంచి ఉంటుంది.
టూ థౌసండ్ నుంచి మనకి up to seven thousand eight thousand వరకు కూడా వచ్చేసింది అనమాట.
ఓకే
అంటే సెమీ స్టిచ్ లెహంగాస్ అన్ని కూడా ఇక్కడ కవర్ అవుతాయి అనమాట. అంటే ఇప్పుడు మనం వీడియోలో చూసింది ఓన్లీ త్రీ పీస్ సెట్సే కాబట్టి అవే కాకుండా ఇంకా plenty of designs, plenty of models కూడా ఉంటాయి.
ఓకే ఓకే, అవును అవును,
అండ్ ఈ అన్నీ ఉంటాయి.
లైక్ వన్ మినిట్ సారీస్ ఇలాంటివన్నీ ఉంటాయి.
అండ్ ఇదంతా కూడా త్రీ పీస్ సెట్ కలెక్షన్ అండి.
ఓకే, అవును, చాలా తక్కువే చూసాము, ఒక వన్ పర్సెంట్ చూసుంటాం అంతే.
మనం చూసింది మాక్సిమం ఒక ఫిఫ్టీన్ సెట్స్ చూసుంటాము. యా, మన డే మొత్తం యా డే మొత్తం చూసినా కూడా మనకి స్టాక్ అనేది ఇంకా చూపిస్తూనే ఉండొచ్చు అనమాట. అంత స్టాక్ వస్తూనే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ సెక్షన్ అండి. ఇక్కడికి వస్తే ఏంటంటే టోటల్ మెటీరియల్ సెక్షన్ వస్తుంది.
ఓకే, మెటీరియల్స్ వస్తుంది.
టాప్స్ కావచ్చు, కార్డ్ సెట్స్ కావచ్చు, మెటీరియల్ సెక్షన్ వచ్చేస్తుంది. మెటీరియల్స్ లో ఏంటంటే మనకి starting price four ninety nine, five ninety nine నుంచి స్టార్ట్ అవుతుందండి.
ఓకే, కాటన్ వచ్చేస్తుంది.
కాటన్ వచ్చి ప్యూర్ కాటన్ లో ఉంటుంది, మంచి చెక్స్ లైన్ లో. అంటే బయట మార్కెట్ లో ఏంటంటే మనకి ఇది థౌసండ్ నైన్టీ నైన్ ఆ రేంజ్ లో ఇచ్చేస్తున్నారు. అంత మంచి క్వాలిటీ అండి.
నెక్ కూడా చిన్న ప్యాటర్న్ ఇచ్చారండి, బాగుంది.
యా, సో ఇది వచ్చేసి బాటమ్, బాటమ్ కూడా మంచి ఫ్లోరల్ డిజైన్ లో వస్తుంది.
సో వీటి మెజర్మెంట్స్ కావాలంటే మీరు ఆన్లైన్ లో చెక్అవుట్ చేయొచ్చు. ఎక్కువ ఏంటంటే ప్లస్ సైజ్ వాళ్ళకి సైజెస్ చాలా ఇష్యూ అవుతుంది.
అవునా?
If in case అంత స్టాక్ మెయింటైన్ చేసినా కూడా బాటమ్స్ రావట్లేదు, బాటమ్స్ ప్రాబ్లమ్ అవుతుంది అంటున్నారు కాబట్టి, సో that మీకు బెటర్ ఆప్షన్ ఏంటంటే మంచి బడ్జెట్ లో వచ్చే మెటీరియల్స్ తీసుకొని పర్ఫెక్ట్ గా స్టిచ్చింగ్ చేపించేసుకుంటే మంచి ఆప్షన్ అన్నమాట.
Mm, సరిపోదు వాళ్ళకి యాక్చువల్గా. అవును. Materials.
సో ఇవంతా కూడా మనకి మెటీరియల్ సెక్షన్ వచ్చేస్తుంది.
Okay, starting four double nine.
Four double nine నుంచి స్టార్ట్ అవుతాయి. అప్ టు మనకి దీంట్లో కూడా ఫోర్ థౌసండ్ ఫైవ్ థౌసండ్ వరకు వచ్చేస్తుంది అనమాట.
ఇప్పుడు మనకి త్రీ పీస్ లో వర్క్ వస్తుంది కదా, లైక్ బీడ్ వర్క్ కానీ అలాంటి వాటిలో వస్తుందా?
అలా వాటిలో కూడా వచ్చేస్తాయండి. చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి. థ్రెడ్ వర్క్స్ ఉంటాయి.
Thread works,
so ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్స్ లో వచ్చేస్తుంది. అండ్ ఇంకొంచెం ప్రీమియం గా ఏంటి అని అంటే మనకి ఇక్కడ నెక్ వర్క్స్ కూడా వచ్చేస్తాయి.
ఓకే
అంటే నెక్ ప్యాటర్న్స్ మళ్ళీ చేంజ్ చేయించుకోవాల్సిన అవసరం లేకుండా. సో దీంట్లో వచ్చేసి మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా వచ్చేస్తాయి.
Okay.
అంటే ఒక మోడల్ లో ఇలా మనకి కలర్స్ ఆప్షన్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో ఇంకొంచెం ప్రీమియం వెళ్ళాలంటే ఇప్పుడు మీరు అడిగారు కదా,
లైక్ designer కాన్సెప్ట్ లో కూడా మీకు వచ్చేస్తాయి.
ఉంటాయండి. సో ఈ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా ఏంటి అంటే వాళ్ళకి ప్యాటర్న్స్ సమ్ డిఫరెంట్ కావాలి, హ్యాండ్స్ కావచ్చు, సో సమ్ different expect చేస్తారు కాబట్టి సో వాళ్ళు ఏంటంటే ఇలా తీసేసుకున్నారు అనుకోండి, పర్ఫెక్ట్ ఉంటుంది.
కొంచెం uniqueness కావాలి అనుకున్న వాళ్ళకి బాగుంటుంది. చాలా బాగుంది.
ప్యూర్ ఆర్గన్జా ఫ్యాబ్రిక్ పైన డిజిటల్ ప్రింట్స్.
దుపట్టా కూడా అసలు చాలా బాగుంది. ఇది ప్రైస్ రేంజ్ ఎంతలో ఉండొచ్చు?
సో ఇది వచ్చేసి మనకి త్రీ థౌసండ్ అలా.
త్రీ థౌసండ్.
త్రీ థౌసండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో అప్ టు మీకు ఫైవ్ థౌసండ్ వరకు ఉంటుంది.
ఓకే.
అంటే ఆ యూనిక్నెస్ అనేది యాడ్ అవుతుంది పక్కా.
లైక్ ఆ ఫ్యాబ్రిక్ కానీ డిజైన్స్ కానీ మీకు కంప్లీట్ చేంజ్ అయిపోతుంది.
చేంజ్ అయిపోతూ ఉంటుంది. సో లుక్ చూడొచ్చు ఎంత బాగుంటుందో.
చాలా
ఈవెన్ మనం ఒక వెడ్డింగ్ కూడా హ్యాపీగా
హ్యాపీగా వేసేసుకోవచ్చు.
సో ఇలాంటి కాన్సెప్ట్స్ అయితే చాలా ఉంటాయి. లైట్ కలర్ షేడ్స్ చూద్దాం.
డిజిటల్స్ వచ్చేసింది.
సో ఇవి ఏంటంటే ఆర్గన్జాలోనే సెట్స్ వచ్చేస్తాయి.
ఓకే.
ప్యూర్ ఆర్గన్జా అన్నమాట. ఇంకా మీకు ఆర్గన్జా గురించి అయితే ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా కలెక్షన్
కూడా చాలా ట్రెండ్ లో ఉందండి, ఫాస్ట్ మూవింగ్ ఉంది.
చాలా అంటే చాలా ఫాస్ట్ మూవింగ్ అండి. ఇదంతా కూడా ఆర్గన్జా సెక్షన్.
కాంబినేషన్ చాలా బాగుంది.
ఇది చూడండి, ఇది మనం డై చేయించుకున్న ప్యాటర్న్ అన్నమాట.
ఓకే.
సో డై చేపించి ప్రింట్స్ చేపించాము.
చాలా బాగుంది.
ఉమ్, అంటే ఇప్పుడు డైయింగ్ అనేది కాన్సెప్ట్ చాలా క్లిక్ అవుతుంది. శారీస్ కూడా ఓల్డ్ శారీస్ తీసుకెళ్లి మనం ఏదేదో చేసేస్తూ ఉన్నాం కదా.
Dye చేస్తున్నారు, అవునవును.
సో డ్రెస్సెస్ లో కూడా కాటన్స్ లో చాలా
చాలా బాగుంది కాంబినేషన్ కానీ ప్యాటర్న్ కానీ.
ఇలా వచ్చేసింది. అంటే కాటన్స్ లో అయితే రన్నింగ్ ఉంది, డై డై చేపించడము. ఓన్లీ కాటన్స్ లోనే ఎందుకు? <laughs> సో యా, చాలా బాగుంటుంది.
ఆర్గంజా ట్రెండ్ అండి.
అండ్ ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి మనకి త్రీ టూ డబల్ నైన్ అలా.
Three two double మీరు ఏదైనా అమౌంట్ పెట్టే కొద్దీ మీకు ప్యాటర్న్స్ మారిపోతూ మనకి basic six hundred six double nine నుంచి కూడా కలెక్షన్ ఉంది.
three two double nine లో మారిపోతూ ఉంటాయి. కలెక్షన్ ఉంటుంది.
సో మీకు ఎలా కావాలి, ఎట్లాంటి డిజైన్స్ కావాలి, ఏ బడ్జెట్ లో కావాలని మీరు చూస్ చేసుకోవచ్చు.
చూస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే సింగిల్ టాప్స్ అండి. వన్ ఆర్ టూ పీసెస్ మాత్రమే చూపిస్తాను. సో వీటికి సంబంధించిన ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ అప్లోడ్ ఇస్తూనే ఉంటాము, చెక్అవుట్ చేయొచ్చు.
ఓకే.
అంటే టాప్స్ లో కూడా డిజైనర్ వేర్స్ అండి.
ఓన్లీ టాప్ వస్తుంది.
ఓన్లీ టాప్ వచ్చేస్తుంది, డిజైనర్ వేర్. దీంట్లో ఏంటంటే మనకి ఫోర్ నైన్టీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంది.
Okay.
But ఇది వచ్చేసి ఏంటంటే మనకి థర్టీన్ నైన్టీ నైన్.
మీకు వర్క్ వచ్చింది కదండి, ప్యాటర్న్ మొత్తం మారిపోతుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది. ప్యూర్ డోలా ఫ్యాబ్రిక్ వస్తుంది.
వీటిలో డబుల్ ఎక్స్ఎల్ వరకు?
డబుల్ ఎక్స్ఎల్ వరకు, అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి. కొన్ని త్రీ టు ఫోర్ ఎక్స్ఎల్ కూడా ఉంటాయి. బట్ మాక్సిమం డబుల్ ఎక్స్ఎల్ చెప్తాను, ఎందుకంటే త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్ అనేది లిమిటెడ్ స్టాక్ ఉంటుంది.
సో మళ్ళీ if in case ఎవరికైనా కావాలంటే పిన్ చేయండి, మీకు చూపిస్తారు.
ఓకే, మీకు వీడియో కాల్ సపోర్ట్ ఉంటుందండి, మీరు చూసుకోవచ్చు.
సపోర్ట్ ఉంటుంది. సో ఇదంతా కూడా మనకి టాప్ సెక్షన్ వచ్చేస్తుందండి. టోటల్ టాప్ సెక్షన్ ఉంటుంది. సింగిల్ పీసెస్ ఉంటాయి, కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి. మనకి ఆఫీస్ వేర్ కి కావాలి అంటే ఇలా మనకి వాటిల్లోనే కలర్స్ ఆప్షన్స్ వచ్చేస్తాయి.
ఓకే, వెస్ట్రన్ వేర్ ఉంటుందా అండి?
వెస్ట్రన్ కలెక్షన్ కూడా ఉంటుందండి. ఇదంతా కూడా వెస్ట్రన్ లోకి వచ్చేస్తుంది. అంటే చెప్పాను కదండి, ఒకసారి మోడర్న్ మహారాణికి ఎంటర్ అయ్యామంటే ready to wear saris, top నుంచి ready to wear sari వరకు అన్ని రావ కనిపిస్తాయి అన్నమాట.
Ready to wear వరకు ఉంటుంది.
ఇలా వచ్చేస్తుంది.
ఓకే,
ఇంకా స్టాక్ అయితే ఇలా వచ్చేస్తూనే ఉంది. బెండల్స్ బెండల్స్ రోజు అప్డేట్ అవుతూనే ఉంటాయి.
కలెక్షన్ అయితే సూపర్ ఉందండి, చాలా బాగుండింది.
యా,
ఫస్ట్ టైం కలెక్షన్ షేర్ చేస్తున్నాము, బట్ నేనైతే ఫుల్లీ హ్యాపీ అనమాట. కలెక్షన్ చాలా అంటే చాలా బాగుంది. ఇవి రేంజెస్ అండి?
సో ఇది వచ్చేసి మనకి థర్టీన్ నైన్టీ నైన్ లో ఉందండి.
Thirteen ninety nine. Okay
ఇవి కాకుండా ఇంకా మీకు లో రేంజ్ లో కూడా ఉంటుంది. Fourteen ninety nine sorry four ninety nine నుంచి మనకి స్టార్టింగ్ అనమాట ప్రైజింగ్.
okay
so designer వేర్గా ఉంటాయి, అంటే మీకు ప్రైస్ అనే కాదు, చూడొచ్చు, యూనిక్ ఉంటాయి కలెక్షన్.
యూనిక్ ఉందండి కలెక్షన్, చాలా యూనిక్ ఉంది.
సో ఫ్యాబ్రిక్ చూడండి, చాలా బాగుంటుంది.
క్వాలిటీ కూడా అసలు చాలా బాగుందండి.
ఇది వచ్చేసి ఏంటంటే మనకి twelve ninety nine range లో వచ్చేస్తుంది.
Twelve ninety nine.
యా, చాలా కలెక్షన్ ఉంటుంది. ఇది వచ్చేసి ఎయిట్ డబల్ నైన్ రేంజ్ లో వచ్చేస్తుంది.
Okay, over coat style వస్తుంది.
యా, సో ఇలా అనమాట. అంటే ఇవే బయట పెద్ద పెద్ద షోరూమ్స్ లోకి వాటిలోకి వెళ్తే ఏంటంటే fifteen ninety nine sixteen ninety nine లో ఇచ్చేస్తారు.
కొంచెం డిస్కౌంట్ ఇస్తారు.
యా, ప్రైజింగ్ ఎక్కువేసి డిస్కౌంట్స్ ఇస్తూ ఉంటారు.
అవును, క్వాలిటీ అయితే అసలు సూపర్ ఉంది.
మన దగ్గర ఏంటి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ క్వాలిటీ అనేది మెయిన్ గా చూస్తాము. అండ్ ప్రైజింగ్ కూడా చూడగానే ఇది బాగుంది అనిపించాలి.
అనిపిస్తుంది, అవును,
ఓకే ప్రైస్ ఉందా, డిస్కౌంట్ ఉందా అనే కన్నా ఓకే ఈ ప్రైస్ వర్తబుల్ అనిపించాలి అనిపిస్తూ ఉంటుంది,
రీజనబుల్ ప్రైస్ అన్నట్లు అనిపిస్తుందండి. అంటే మీకు బార్గెన్ చేయాలన్న థాట్ కూడా ఇంకా మోస్ట్లీ రాకపోవచ్చు.
రాకపోవచ్చు. సో ఇదంతా కూడా ఇంకా వెస్ట్రన్ కలెక్షన్ లోనే వచ్చేస్తుందండి.
Okay,
సైజెస్ వైజ్ డివైడ్ అయి ఉంటాయి. డబుల్ ఎక్స్ఎల్ వరకు collection available, up to double X L వరకు అవైలబుల్ లో ఉంటుంది.
up to double X L ఉంటుంది. చూసారు కదండి కలెక్షన్, కలెక్షన్ చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇలాంటి మోర్ కలెక్షన్ చూడాలి అంటే మోడర్న్ మహారాణి యూట్యూబ్ ఛానల్ డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఒకసారి చెక్ చేయండి. మీరు అది సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే డైలీ అప్డేట్స్ వస్తాయి. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ చూడాలి అంటే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.